3వ తేదీ నుండి ప్రభుత్వం చేపట్టిన కొత్త పెన్షన్ల కార్యక్రమానికి క్యాష్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ అవసరం ఉండటంతో ప్రజలు తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతూ విసుగెత్తిపోతున్నా కరెంట్ లేకపోవడంతో సిబ్బంది కూడా ఇబ్బందులు పడుతున్నారు. నిరుపయోగంగా పడి ఉన్న జనరేటర్ ను వాడుకలోకి తీసుకువస్తే ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా అని ప్రజలు వాపోతున్నారు. దయచేసి అధికారులు స్పందించి మమ్మల్ని కరెంటు లేదని కాళ్ళు అరిగేలా తిప్పించుకోకుండా జనరేటర్ ని వాడుకలోకి తీసుకువచ్చి మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని తెలుపుతున్నారు. 3వ తేదీ నుండి ప్రభుత్వం చేపట్టిన కొత్త పెన్షన్ల కార్యక్రమానికి క్యాష్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ అవసరం ఉండటంతో ప్రజలు తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతూ విసుగెత్తిపోతున్నా కరెంట్ లేకపోవడంతో సిబ్బంది కూడా ఇబ్బందులు పడుతున్నారు. నిరుపయోగంగా పడి ఉన్న జనరేటర్ ను వాడుకలోకి తీసుకువస్తే ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా అని ప్రజలు వాపోతున్నారు. దయచేసి అధికారులు స్పందించి మమ్మల్ని కరెంటు లేదని కాళ్ళు అరిగేలా తిప్పించుకోకుండా జనరేటర్ ని వాడుకలోకి తీసుకువచ్చి మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని తెలుపుతున్నారు.